ఆ ప్రోగ్రామ్కి ఆడియో రిలీజ్ యాంకరింగ్ చేసింది నేనే. అలాగే దాంతో పాటుగానే సై గెట్ టుగెదర్ కూడా జరుగుతుంది ఇక్కడ. డైరెక్టర్ రాజమౌళి గారు, హీరోయిన్ Genelia, సెంధిల్ గారు అండ్ యాంకర్ నేను. ఏ ఓకే, ఏంటో మనం ఎప్పటికీ ఇలాగే Junior గా మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా నాకు నేనే ఆశిస్తూ మా రాజమౌళి గారు మరికొద్దిసేపట్లో వచ్చి టికెట్ లాంచ్ చేయబోతూ ఉన్నారు. బట్ బిఫోర్ that, ఈ సినిమాలో అభి చెప్పినట్టుగా ట్రైలర్లో మనం మెమరీస్ని క్రియేట్ చేసుకుంటూ ఉండాలి మన లైఫ్లో. అలాంటి కొన్ని మెమరీస్ని ఇక్కడ ప్లే చేస్తాము. దాని మీద ఒక వన్ లైనర్ రాజమౌళి గారిని చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మెమరీ నెంబర్ 1 ప్లీజ్. ఏం లేదండి, పాటలతో దేవి గారు వైరల్ చేస్తే.
నాకు తక్కువ గుర్తు వచ్చేది పీటర్ మాస్టర్ యాక్సిడెంట్. అది అంటే crazy guy he is. Shot okay అయిన తర్వాత పైకి ఎక్కి బైక్ మించి కింద పడి అందరికీ టెన్షన్ పెట్టాడు. It's like not a good memory, but memory that you can't forget.
But it's good that he's hale and healthy. Yeah, okay, next picture please.
Yes, of course.
ఇది this Simhadri. Simhadri student number 1 సింహాద్రియా? ఏది స్టూడెంట్ నెంబర్ 1? Yes,
Yeah, మొన్నే ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ 1 స్పాట్లోకి వెళ్ళి నేను తారక్ మళ్ళీ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నాను, అది గుర్తొస్తుంది.
super. Okay, next picture please.
Eega my best film.
Oh, Rajamouli గారి బెస్ట్ ఫిల్మ్లు ఏంటి అని అడిగితే చాలా మంది ఈగ చెప్తూ ఉంటారు. My best film ఈగ అని రాజమౌళి గారు చెప్పేశారు. Thank you so much, thank you. Next picture, Sye సినిమాలోని వేణుమాధవ్ గారి super comedy scene.
Yeah, Sye will always be a very fond memory for me because అంటే సింహాద్రి తర్వాత మాస్ సినిమాలే తీస్తారు, మాస్ సినిమాలే తీయాలన్న ఎక్స్పెక్టేషన్ కంప్లీట్గా బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం. రగ్బీ అని ఎవరికి తెలియని కొత్త ఆటను తీసుకొచ్చి that experimentation help me a lot. అంటే ఒక మోస్ట్లో పడక్కర్లేదు, మనం నచ్చినట్టు సినిమాలు తీయచ్చు కన్విక్షన్తో అని యా తెలియజెప్పిన సినిమా సై.
మీరు ఏ ఆటని తీసుకొచ్చినా, ఏ ఇన్సెక్ట్ని తీసుకొచ్చినా దాంతోపాటు బోలెడంత ఇమోషన్ని తీసుకొని వస్తారు కాబట్టి మేము కనెక్ట్ అవుతాము. అండ్ the next picture, ఏం జరుగుతుంది రాజమౌళి గారు? కొంపతీసి స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా?
ఏ బిర్యానీ తిందాం డార్లింగ్ అని అడుగుతున్నట్టు.
ఓకే, సో ప్రభాస్ గారు మంచి ఫుడీ అని మనకు తెలుసు. ఆయన తినడమే కాకుండా తినిపిస్తూ ఉంటారు కూడా. Any more pictures? One more picture, the last picture please.
ఓ, అయిపోయాయా pictures? Okay, so Student Number 1 సినిమాతో ఎంటర్ అయ్యి డైరెక్టర్గా, నంబర్ 1 డైరెక్టర్గా ఎదిగినటువంటి మా రాజమౌళి గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. అండ్ ఇప్పుడు బిగ్ టికెట్ లాంచ్ చేయడానికి వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం చేస్తున్నాము. రాజమౌళి గారు to please come on the stage.